అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా గమనించండి. ఇప్పుడు టీహెచ్ఆర్ చేసేటప్పుడు eKYC URL not found అని వస్తుందన్నారు కదా. ఇప్పుడు నేను ఆ బెనిఫిషియర్కి eKYC URL not found అనేది ఎందుకు వస్తుంది అనేది మీకు ఒకసారి చెప్తాను చూడండి. ఇక్కడ మనకి ఏం అడుగుతుంది అనేది ఒకసారి చూడండి. ఇక్కడ ఒక పేరు ఉంది. ఆ పేరు దగ్గర టీహెచ్ఆర్ అనేది టచ్ చేస్తామండి. టీహెచ్ఆర్ అనేది టచ్ చేసుకుంటే ఇక్కడ మనకి ఏమని వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ టీహెచ్ఆర్ అనేది టచ్ చేయగానే బెనిఫిషియర్కి ఏమని పెండింగ్ ఉందండి. ఇప్పుడు మనకి ఇక్కడ బెనిఫిషియర్ పేరు టచ్ చేయగానే beneficiary parent guardian eKYC pending ఉందనేది కూడా చూపిస్తుంది. అంటే ఆ బెనిఫిషియర్ని టచ్ చేయగానే ఫేస్ క్యాప్చర్ పెండింగ్ ఉందా, eKYC pending ఉందా అనేది కూడా ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామండి, ప్రొసీడ్ అనేది టచ్ చేస్తాం. టచ్ చేసిన తర్వాత ఇలా వచ్చిన తర్వాత మీకు ఏమని వస్తుందంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక ఐకాన్ చూపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకసారి, eKYC URL not found అనేది వస్తుంది. అది ఎందుకు వస్తుంది అనేది ఒకసారి చూడండి. ఇక్కడ ఏమని అడుగుతుంది, ప్రొసీడ్ అనేది టచ్ చేశాను. టచ్ చేసిన తర్వాత ప్రాసెస్ అయిన తర్వాత ఇక్కడ మనకి ఇలా ఈ విధంగా ఓపెన్ అవుతుంది చూడండి. ఇక్కడ eKYC URL not found అని వస్తుంది. ఇలా వచ్చినప్పుడు ఏం చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ మీకు ఏదైతే వస్తుందో అక్కడ టచ్ చేసుకున్నప్పుడు మీరందరూ కూడా eKYC URL not found అని ఎప్పుడు వస్తే వస్తుందో వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ స్టెప్ అనేది కంపల్సరీగా చేయాల్సిందే. అది ఎలా చేయాలనేది ఒకసారి చూడండి. ఇక్కడ టీహెచ్ఆర్ టచ్ చేసి ప్రొసీడ్ అని చేయంగానే eKYC URL not found అని వస్తుంది. ఇక్కడ వచ్చినప్పుడు ఈ ఎర్రర్ అనేది వస్తుంది. ఈ ఎర్రర్ అనేది మనకి పోవాలి అంటే మనం ఏం చేయాలనేది ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు చేయండి. మీరు అందరూ కూడా పోషన్ ట్రాక్ యాప్లో డైరెక్ట్గా మీరు డైలీ ట్రాకింగ్ ఓపెన్ చేసి టీహెచ్ఆర్ చిల్డ్రన్స్కి ఓపెన్ చేస్తున్నారు. అంటే ఏంటి, ఈ బెనిఫిషియర్కి మీరు పేరెంట్ది కానీ గార్డియన్ది కానీ ఆధార్ అనేది ఎంటర్ చేయలేదు. ఒకవేళ మీరు ఆధార్ ఎంటర్ చేసిన తర్వాత చిల్డ్రన్కి పేరెంట్స్ ఆధార్ తీయమని చెప్పాం కదండి, ఫేస్ క్యాప్చర్ కానీ eKYC కానీ అది మీరు కంప్లీట్ చేయలేదు. అలా అందుకని URL not found eKYC అని వస్తుంది. అలా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి మీ అందరు కూడా ఇక్కడ హోమ్ పక్కన బెనిఫిషియర్స్ అని ఉంది కదండి, ఆ బెనిఫిషియర్ని మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత 6 months to 3 years THR పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ అయిన తర్వాత మీరు ఏం చేయాలనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఈ నేమ్ దగ్గర ఒక్కసారి మనం ఇలాగా టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా eKYC URL not found అనే వచ్చింది. ఇలా ఎందుకు వస్తుంది అనేది ఒకసారి మీరు ఆలోచించాలి. ఇలా ఎందుకు వస్తుందంటే ఇక్కడ బెనిఫిషియర్కి గార్డియన్ కానీ ఫాదర్ కానీ మదర్ కానీ అనేది మనం డేటా ఎంటర్ అనేది చేయలేదు, అందువల్ల ఇలా వస్తుంది. ఇక్కడ మీరు ఓపెన్ చేసుకున్న తర్వాత టీహెచ్ఆర్ దగ్గర ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉందో చూసారా.
ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ప్రొసీడ్ అనే ఆప్షన్ కనిపిస్తుందండి బ్లూ కలర్లో. ఈ ప్రొసీడ్ అనే ఆప్షన్ టచ్ చేయండి. ఆ బెనిఫిషియరీకి టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ mother or father or guardian అనేది వస్తుంది. ఇలా ప్రొసీడ్ అనేది టచ్ చేయాలి. టచ్ చేసుకున్న తర్వాత మీకు ఇక్కడ చూడండి, మదర్ కానీ ఫాదర్ కానీ గార్డియన్ కానీ, అంటే చిల్డ్రన్స్కి ముగ్గురికి మనం ఆధార్ అనేది మూడు ఆప్షన్లు ఇచ్చారండి. మనం మొత్తం మీద 3 ఆప్షన్స్లో మదర్ కానీ ఫాదర్ కానీ గార్డియన్ కానీ ఈ ముగ్గురులో ఎవరినైనా మనం ఎంటర్ చేయొచ్చు. ఇక్కడ ఎంటర్ చేయాలంటే ఫస్ట్ మనం ఏం చేయాలి, ఇక్కడ నేను ఇప్పుడు మదర్ ఆధార్ తీసుకున్నాను. మదర్ ఆధార్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేస్తున్నాం. ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఆధార్ అనేది ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది ఎంటర్ చేయాలండి. ప్రొసీడ్ అనేది ఎంటర్ చేసిన తర్వాత కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ అనేది వస్తుంది. ఇక్కడ కన్ఫర్మ్ అండ్ ప్రొసీడ్ అని వచ్చిన తర్వాత ఇక్కడ మనకి యాక్సెప్ట్ చేయమని ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, eKYC steps అనేది మనకు ఓపెన్ అయింది. ఇక్కడ సేమ్ ఎవరిదైతే మనం ఆధార్ వేసామో ఆ ఆధార్ నెంబరే ఇక్కడ ఎంటర్ చేసి, మదర్ ఆధార్ నెంబరే ఎంటర్ చేసి ఇక్కడ క్యాప్చర్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేయండి. ఈ బాక్స్లో ఎంటర్ చేసి నెక్స్ట్ అనేది టచ్ చేస్తే అలౌ చేయమని అడుగుతుంది. ఓటీపీ వస్తుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత అలౌ చేస్తే eKYC complete అయిపోతుంది. నెక్స్ట్ చాలామందికి కొంతమందికి ఈ విధంగా అడగటం లేదు. అంటే eKYC not found, URL not found అని వస్తుంది. eKYC URL not found అని ఎవరికైతే వస్తుందో ఆ వచ్చిన వాళ్ళు మాత్రమే ఈ స్టెప్స్ చేయాలి. ఓకేనండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చిల్డ్రన్కి అంటే ఇప్పుడు బెనిఫిషియర్ని రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మీరు ఏదైతే ఆధార్ ఎంటర్ చేశారో అదే ఆధార్ నెంబర్ అక్కడ ఎంటర్ చేసి మీరందరూ కూడా eKYC చేయాలని చెప్తున్నాం. కొంతమంది ఏం చేస్తున్నారంటే అక్కడ మదర్ ఫాదరు గార్డియన్ అనేది సెలెక్ట్ చేసుకోకుండా eKYC open అవుతుంది కదా అనేసి ఎవరిదో ఒక్కొక్కరు ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేసేస్తున్నారు. ఇంట్లో ఉన్న వాళ్ళది పేరెంట్ మదర్ కానీ ఫాదర్ కానీ అలాగే గార్డియన్ కానీ ఈ ఆధార్లు ఎంటర్ చేస్తున్నారు. అంటే మీరు అక్కడ ఆప్షన్ అనేది ఫస్ట్ పెట్టాలి. మదర్ అయితే మదర్ అని, ఫాదర్ అయితే ఫాదర్ అని, గార్డియన్ అయితే గార్డియన్ అని. అలా పెట్టకపోవటం వల్ల మీకు ఆధార్ అనేది అక్కడ అవటం లేదు. అందుకని మీరు ఏం చేయాలంటే బ్యాక్ వెళ్ళి ఇక్కడ మీకు ఓపెన్ అయిన తర్వాత ప్రొసీడ్ అనే ఆప్షన్ వస్తుంది. ఆ ఆప్షన్ దగ్గర టచ్ చేసుకొని ఇక్కడ మదరా ఫాదరా గార్డియనా ఇక్కడ ప్రొసీడ్ అనేది చేయండి. ఈ స్టెప్ ఎవరైతే చేయట్లేదో వాళ్ళకి ఈకేవైసీలు అవ్వవు. ఈ స్టెప్ ఫాలో అయిన వాళ్ళకి eKYC అవుతుంది. ఇక్కడ మదర్ కానీ ఫాదర్ కానీ గార్డియన్ కానీ ఈ మూడిట్లో ముగ్గురులో ఎవరినొకొకరిని ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గ్రీన్ కలర్లో టిక్ మార్క్ అనేది వస్తుంది. నేను ఇప్పుడు ఫాదర్ని సెలెక్ట్ చేశాను. ఇక్కడ ఫాదర్ సెలెక్ట్ అయ్యారు. సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. 12 అంకెల ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది టచ్ చేస్తే eKYC dialogue box మీకు ఓపెన్ అవుతుంది. అక్కడ ఆధార్ నెంబరు క్యాప్చర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఓకే చేస్తే అలౌ చేస్తుంది. అలౌ చేసిన తర్వాత eKYC successful అని వస్తుంది. దయచేసి అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఇలా వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ స్టెప్స్ ఈ వీడియోలో చెప్పిన విధంగా కంప్లీట్ చేయండి. ఓకేనండి, thank you. అలాగే నెక్స్ట్ ఇంకో స్టెప్ ఏంటంటే, ఇప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మదర్ దేశామో ఫాదర్ దేశామో మాకు గుర్తులేదండి ఆధార్ అని అంటున్నారు. అలాగా గుర్తు లేని వాళ్ళు ఏం చేస్తారు అంటే, మీరు బెనిఫిషియరీ ఓపెన్ చేసుకున్న తర్వాత నేమ్ అనేది టచ్ చేస్తే ఇక్కడ మీరు ఎవరిదైతే ఆధార్ నెంబర్ వేశారో ఆ నెంబర్ ఇక్కడ కనిపిస్తుందో చూడండి. మొత్తం ఇంటూర్లో ఉండి లాస్ట్లో మాత్రం 4 నెంబర్స్ ఉంటుంది. ఆ 4 అంకెలు ఏదైతే ఉన్నాయో మీ దగ్గర ఉన్న ఆధార్ నెంబర్లో దేనికి మ్యాచ్ అవుతుందో చెక్ చేసుకొని ఇక్కడ అదే ఆధార్ వేసి సబ్మిట్ చేయండి. ఒకవేళ చిల్డ్రన్కి ఆధార్ ఉంది, చిల్డ్రన్ ఆధార్ వేసి మీరు చేయటానికి ఉందండి eKYC లేదు, అప్పుడు ఏం చేయాలి? ఫాదర్ కానీ మదర్ కానీ గార్డియన్ కానీ ఆధార్ వేసి అప్పుడు మీరు eKYC complete చేయాలి. చిల్డ్రన్ ఆధార్ వేసి eKYC చేయడానికి లేదు. ఓకేనండి, ఇది అందరూ కూడా గమనించి ఈ వీడియోలో చెప్పిన విధంగా కంప్లీట్ చేసేయండి ఫేస్ క్యాప్చర్ eKYC.